Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక టేస్టీ పులుసు రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. బెండకాయ బీరకాయ పులుసు. ఈ బెండకాయ బీరకాయ పులుసు చాలా డిఫరెంట్ ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పులుసు మనకు అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇది మనం ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా చేస్తున్నాము. ఏదైనా పూజలు అది చేసుకున్నప్పుడు కూడా ఈ పులుసుని ప్రిపేర్ చేసుకుని తినవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్తో టేస్టీగా ఈ పులుసుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెండకాయ బీరకాయ పులుసు ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజు అని చింతపండుని తీసుకుని తగినన్ని వాటర్ పోసుకుని చింతపండుని నానబెట్టుకోవాలి. మనం పులుసు చేసుకునే క్వాంటిటీని బట్టి చింతపండుని తీసుకుని నానబెట్టుకుంటే సరిపోతుంది. మనము ఈలోపు వెజిటేబుల్స్ని కట్ చేసుకుందాము. దీనికోసం ముందుగా ఒక పావు కేజీ బీరకాయలు అలాగే ఒక పావు కేజీ బెండకాయలని తీసుకోవాలి. బీరకాయలు ఇలా సన్నగా పొడుగ్గా ఉన్న బీరకాయలు అయితే బాగుంటుంది. అలాగే బెండకాయలు కూడా లేతవి తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ముందుగా బీరకాయకి అటు ఇటు కూడా చివరన అంచులను కట్ చేసేసుకుని తర్వాత మధ్యలో ఉన్న ఈనెని ఇలా పీల్ చేసుకోవాలి. తొక్క అంతా కూడా పీల్ చేసుకోకూడదు. ఇలా పైన కొద్దిగా ఈనులాగా ఉంటుంది కదా, దానిని ఒకటి మనం తీసేసుకోవాలి. ఇలా పీలర్తో కూడా తీసుకోవచ్చు, లేదంటే చాక్ సహాయంతోనైనా కూడా ఇలా పైన ఉన్న ఈ పీచుని తీసేసుకుని తర్వాత దీనిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇదే ప్రాసెస్లో ఈ బీరకాయలు అన్నిటినీ కూడా ఇలా ఈను కింద తీసేసుకుని తర్వాత ఒక అంగుళం ఇంచు సైజులో ఈ బీరకాయ ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఈ బీరకాయ ముక్కల్ని కట్ చేసుకుని మధ్యలోకి ఒకటి రెండు ఘాట్లను పెట్టుకోవాలి. అప్పుడు మనకు బీరకాయ ముక్కలు లోపల వరకు కుక్ అవుతాయి. ఇదే ప్రాసెస్లో బీరకాయల్ని అలాగే బెండకాయల్ని కూడా కట్ చేసేసుకోవాలి. మనం ఇలా తొక్క తీయకుండా కట్ చేసుకోవడం వల్ల మనకు బీరకాయ ముక్కలు బాగా ఉడికిపోకుండా సాఫ్ట్గా బాగుంటాయి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 4 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పోపు దినుసులు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ మెంతులు, అలాగే పావు టీ స్పూన్ సాయమినపప్పు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, తర్వాత ఒక 2 ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా తుంచుకుని వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా ఇలా మధ్యలోకి ఘాటు పెట్టుకుని వేసుకుంటే సరిపోతుంది, మరి ముక్కలుగా కట్ చేసుకోక్కర్లేదు. ఇలా పచ్చిమిర్చిని కారానికి సరిపడినంతగా వేసుకుని తర్వాత ఇందులోకి ఒక 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకుని ఈ పోపు దినుసులను ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఈ పోపు దినుసులు అన్నిటినీ కూడా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా పెద్దగా కట్ చేసుకుంటేనే ఈ బెండకాయ బీరకాయ పులుసు టేస్ట్ బాగుంటుంది. అలాగే బీరకాయ ముక్కలు కూడా తినడానికి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ మగ్గనిచ్చుకోవాలి. అప్పుడు కొద్దిగా బీరకాయలు మనకు సాఫ్ట్ అవుతాయి. చూసారు కదా, ఒక 5 మినిట్స్కి బీరకాయలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి సాఫ్ట్ అయ్యాయి. ఒకసారి మిక్స్ చేసుకుని తర్వాత మనం ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్న చింతపండు గుజ్జుని ఇలా రసం తీసుకుని ఈ రసాన్ని పోసుకోవాలి. ఒక 2 కప్స్ వరకు ఈ చింతపండు రసాన్ని పోసుకోవాలి. మరలా మూత పెట్టేసుకుని ఈ బీరకాయ ముక్కను ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని ఈ బీరకాయ ముక్కలను ఒక 75% వరకు మెత్తగా కుక్ చేసుకోవాలి. మరీ మెత్తగా ఉడకనవసరం లేదు. మనం ముందుగా బీరకాయను వేసుకుని కుక్ చేసుకుంటే తర్వాత బెండకాయలు త్వరగానే ఉడికిపోతాయి. చూసారు కదా, ఇలా బీరకాయ ముక్కలు కొద్దిగా సాఫ్ట్ అయిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని ఈ బీరకాయలు ఉడికిన తర్వాత మనం ఇందులోకి బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. లేత బెండకాయలు అయితే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకుని తర్వాత ఇందులోకి మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. పులుసు చేసుకుంటున్నాం కాబట్టి సాల్ట్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది, చూసుకుని వేసుకోండి. తర్వాత ఒక చిటికెడు పసుపు, అలాగే 1 టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 2 టీ స్పూన్స్ వరకు బెల్లం తురుమును కూడా వేసుకుని అంతా మిక్స్ చేసుకోవాలి. బెల్లం వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పులుసును ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని మరలా మూత పెట్టేసుకుని ఈ బెండకాయ ముక్కలు బీరకాయ ముక్కలు కూడా సాఫ్ట్గా ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ 5 to 10 minutes వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మూత పెట్టేసుకుని ఇవి ఉడికేంత వరకు కుక్ చేసుకుని తర్వాత మనకి ఇవి కుక్ అయిపోయిన తర్వాత మెత్తగా సాఫ్ట్గా అయిపోయినాయి అనుకుంటే మూత తీసి మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసుకుని సాల్ట్ అవి సరిపోయినాయి లేదో ఒకసారి టేస్ట్ చూసుకుని అన్నీ పర్ఫెక్ట్గా సెట్ అయిపోయిన తర్వాత ఈ బీరకాయ ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోయిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకుని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా బీరకాయ బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. కావాలి అనుకుంటే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చు, కానీ వేయకపోయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వెరైటీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా హెల్తీగా టేస్టీగా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.